మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి అంటే మీకు అక్కడ ఎవరైనా అడిగితే చెప్తారండి. ఆ సందు లోపల గుడివాడ స్ట్రీట్, ఇత్తడి బజార్ కూడా అంటారు దాన్ని. స్క్రీన్ మీద నంబర్ మీద సంప్రదిస్తే ఫస్ట్ నెంబర్ మీద మీకు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్స్ లో మంచి న్యూ శారీస్, ఇప్పుడు జిమ్మీ చూ శారీస్ అనేది బాగా బాగా ట్రెండింగ్ అండి.
అవును.
ఇప్పుడు ఈ రేంజ్ అనేది ఇప్పుడు వెయ్యి నుంచి పదిహేను వందల ఆ రేంజ్ నడుస్తుంది. కొద్దిగా ఎకనామికల్ గా అందరికీ అందుబాటులో ఉండాలని నేను ఈ ఐటమ్ అనేది ప్రజెంట్ చేస్తాను. Designer blouse, digital blouse madam.
Okay,
ఇది యాక్చువల్లీ బ్లౌజే దాదాపు ఒక వంద నుంచి నూట యాభై రూపాయల పైన ఉంటుందండి. అట్లాంటిది మనకి జిమ్మిచూ శారీకి cut work border,
okay, satin వస్తుంది బ్లౌజ్ వచ్చేసి.
క్లాత్ వచ్చి జిమ్మిచూ క్వాలిటీ వచ్చి బార్డర్ లా వస్తుంది మేడం. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే ఓకే,
ఇలా డిజైనర్ బ్లౌజ్,
బ్లౌజ్ హైలైట్ అవుతుందండి శారీకి వచ్చేసి. ఓకే, వీటిలో కలర్స్ వస్తాయా సార్?
కలర్ సిక్స్ కలర్స్ వస్తాయి మేడం. ఇవన్నీ రేంజ్ వైజ్ కూడా చాలా ఎకనామికల్ రేంజ్ అండి.
ఎంత సార్ ఇప్పుడు కాస్ట్ ఇవి?
ఇవన్నీ యాక్చువల్గా మీరు మార్కెట్లో చూస్తున్నారు ఆరు యాభై, ఎనిమిది యాభై, పన్నెండు యాభై, రకరకాలుగా క్వాలిటీ, రకరకాలుగా వర్క్, రకరకాల రేట్గా వస్తున్నాయి. బట్ మీడియం రేంజ్లో రావాలని కోరికతో మనం కేవలం త్రీ నైంటీ ఫైవ్కి ఇస్తున్నాం madam.
Three ninety five rupees only.
Only three ninety five madam.
Okay
Only wholesale పరంగానే రావాలని కోరికతో three ninety five best rate అండి.
okay,
మీకు కొత్త ఐటమ్ సిక్స్ పీస్ వస్తాయండి కట్టకి. ఒకవేళ ఎవరైనా కట్ట కట్ట తీసుకుంటే ఇంకా తగ్గిద్దండి. త్రీ సిక్స్టీ ఫైవ్కి వస్తుంది కట్ట కట్ట తీసుకునే వాళ్ళు.
కట్ట తీసుకుంది. సింగిల్ అయితే three ninety five.
సిక్స్ కలర్ సింగిల్ అంటే three ninety five madam. చాలా బెస్ట్ ఐటమ్ అండి. క్లాత్ కూడా మంచి క్వాలిటీ అండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్స్ అన్నీ మీకు బెనారస్ ఫ్యాన్సీ అండి. వీటిలో అన్ని వామ్ సిల్క్, ఆర్గెంజా ఫ్యాన్సీ అన్నీ పన్నెండు వందల నుంచి వెయ్యి నుంచి పన్నెండు వందల ఆ రేంజ్ ఐటమ్స్ అన్ని టోటల్గా. బట్ ఏంటంటే ప్రతి శారీ ఒక్కొక్కటే వస్తుంది.
ఓకే
సో నేను అన్ని మాత్రం నేను ఓపెన్ చేయాలంటే కష్టం అండి.
ఓకే,
ఒక్క శాంపుల్గా శారీ చూపిస్తాను అండి.
చాలా బాగుంది సార్ అసలు ఈ శారీ అయితే. ఓకే, ఇది పళ్ళు టాజిల్స్ తో వస్తుంది.
ఇవన్నీ వామ్ సిల్క్ పళ్ళు పళ్ళు వచ్చింది, వామ్ సిల్క్ శారీస్ అండి ఇవన్నీ.
ఓకే,
ఇవన్నీ మీకు yes madam, first class quality అండి.
టోటల్ శారీ మొత్తం జరీ వీవింగ్ వస్తుంది.
అంటే చాలా లైట్ వెయిట్ అండి. మీకు తెలిసి ఉంటుంది బెనారస్ ఫ్యాన్సీ అండి, చాలా లైట్ వెయిట్గా వస్తాయి.
అవునవును. ఇది బ్లౌజా సార్?
బ్లౌజ్ కూడా చూడండి, మీకు పట్టు కలెక్షన్లో మంచి కలెక్షన్ అండి ఇవి.
బాగుంది, చాలా లైట్ వెయిట్ గా ఉంది.
చాలా లైట్ వెయిట్ అండి. అసలు మీకు సాఫ్ట్గా ఉంది. అంటే మీకు కొద్దిగా హార్డ్గా ఉంటే అది మీరు కట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది, కానీ చాలా మెత్తగా ఉంటుంది.
అవును.
ఓకే.
ఇవన్నీ రేంజ్ వైజ్ కూడా అన్ని వెయ్యి యాభై నుంచి పన్నెండు యాభై ఆ రేంజ్ ఐటమ్స్ అండి ఇవన్నీ. బట్ ఇవన్నీ మనకి ఇవన్నీ మిక్స్ లాట్గా వచ్చింది మేడం.
ఎంత సార్ ఇప్పుడు?
మిక్స్ లాట్లో మనకి యాభై అరవై డిజైన్స్ వస్తాయి మేడం. ఏ శారీని తీసుకోమైనా కేవలం సిక్స్ నైన్టీ ఫైవ్కి ఇస్తాం madam.
Six ninety five.
Yes madam.
Okay.
వీటిలో యాభై డిజైన్స్ అన్ని మీకు ఒక్క ప్రతి డిజైన్ చూపిస్తాను. సో దయచేసి ఎవరికైనా ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నాకు పంపిస్తే ఉందా లేదా అని చెప్పగలుగుతానండి.
ఓకే.
ఇది చూడండి, ఇప్పుడు ఇది బాందిని శారీ.
అవును, బాందిని డిజైన్ వచ్చింది, బాగుంది.
సో ఒక్కొక్కటి కూడా కొద్దిగా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఐడియా కోసం.
ఓకే.
ఇదిగోండి, దీనిలో ఇంకో colour.
Okay, six ninety five rupees.
Yes madam, ఇది ఆర్గంజా, మామ్ సిల్క్ లో organza, zari weaving total complete, mirror mirror work వస్తుంది.
Zari weaving వచ్చింది ఇదంతా, gap border. ఓకే.
ఇవి కూడా సిక్స్ నైంటీ ఫైవ్. ఇది కోటా స్టైల్ వచ్చింది,
ఓకే, ఇది కూడా గ్యాప్ బార్డర్ లో వస్తుంది. అదైతే చక్క చాలా బాగుందండి, light colour.
Super highlight sari ఇది.
Total గా చాలా సారీస్ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది, ప్రతిదీ కూడా ప్రతిదీ డిఫరెంట్ డిజైనే, దేనికి అసలు ఒకదానికొకటి కలవదన్నమాట.
Yes madam,
సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా టోటల్ డిజైన్స్.
fifty designs.
ఏ శారీ అయినా తీసుకోండి, six ninety five rupees only అండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు క్లాస్ డిజైన్ అండి.
సబ్స్క్రైబ్ చేస్తే మీరు పెట్టిన వెంటనే చూసే అవకాశం అయితే వస్తుంది. చాలా బాగుంది సార్ అసలు.
వీటిని కేరళ పట్టు కూడా అంటారు మేడం.
ఓకే,
ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారండి. ఇప్పుడు ఇది మొత్తం షిబోరి శారీ.
ఇలాంటి మంచి saris, new saris, latest collection miss కాకుండా ఉంటారు.
ఇవన్నీ మేము లాస్ట్ వీక్ పద్నాలుగు యాభై అమ్మాం ఫ్రెష్లో.
ఓకే,
ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ మేడం. ఇది కూడా చూడండి క్లాస్ ఆర్గంజా.
అవును, దానిలోనే ఇది ఒక కలరు. ఓకే, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇవన్నీ రిచ్ టేస్ట్ అండి, కంప్లీట్గా షోరూమ్ ఐటమ్ అనమాట ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ మీకు రా సిల్క్ పట్టు లాగా కనిపిస్తుంది.
ఓకే ఓకే.
సిక్స్ నైంటీ ఫైవ్ ఇది కూడా.
సో ఇప్పటి వరకు చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ టచ్ చేసి.
దయచేసి చెప్తున్నా అండి, మా వీడియో ఎప్పుడైనా నైన్ ఓ క్లాక్కి వచ్చేస్తుంది షార్ప్గా.
అవును.
తొమ్మిది పదిహేను తొమ్మిది ఇరవై కన్నా సగం శారీస్ అయిపోతాయి. సో నా రిక్వెస్ట్ అంటే ఫోన్లోనే ఆర్డర్స్ ఎక్కువ ఇచ్చుకోండి, స్టాక్ అప్పటి వరకు మన దగ్గర ఉండట్లా.
ఓకే,
బాందిని శారీ టాప్ క్లాస్ శారీ అండి.
బాగుంది సార్ ఇది కలర్ అయితే సూపర్ అసలు. బ్లూ. ఇంకా టోటల్ శారీస్ అన్ని ప్రతిదీ బాగున్నాయండి. ఒక్కోటి ఒక్కో డిజైన్, కలర్ కూడా చేంజ్ అవుతుంది.
ఇదండి గ్రాండ్ ఫంక్షన్కి ఎలా ఒకలా మీకు పెళ్ళిళ్ళ ఫంక్షన్ ఉంటే హై లైట్ శారీ అండి. Have a close look madam.
అవును, కాపర్ వచ్చింది, సిల్వర్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా six ninety five.
Same range అండి, ఒక్కటే రేంజ్, ఏమైనా తీసుకోండి.
ఓకే
ఒకవేళ మీకు చాలా ఇష్టమైన శారీ అంటే నేను నా సజెషన్ అంటే ఆన్లైన్ తీసుకోండి. మీ వర్క్ షాప్ వర్క్ అంటే ఉండవు.
ఓకే
మన ఈ శారీ అయిపోయిందంటే నేను ఏం చేయలేమండి. దాంట్లో మాత్రం మొత్తం యాభై డిజైన్స్ అండి. మొత్తం organza weaving అండి, ఇది జరీ వీవింగ్,
okay total designs ఇవన్నీ. ఓకే, చాలా శారీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్కే అండి, చాలా బాగుందండి.
ఇది కూడా వీవింగ్ అండి. ప్రతిదీ దాని టేస్ట్ అండి, class taste,
green, parrot green బాగుంది. Okay, pink and blue colour combination, dark blue అండి అది. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ బాగుంది.
కాంట్రాస్ట్, లైట్ వెయిట్ పట్టులాగా. ఇప్పుడు చిన్న గ్యా బార్డర్ కావాలంటే ఇవి కూడా వచ్చినాయండి. స్మాల్ బార్డర్ కూడా చాలా మంది అడుగుతున్నారండి.
అవును. Okay okay
Bandhani sari, grey colour.
okay
Overall fifty designs అండి. ఒక్క శారీకి ఒక్క శారీతో సంబంధం లేదండి అసలు.
అవును, ప్రతిదీ బాగున్నాయి. Six ninety five rupees.
ఇదే తమ్ముడు పీస్ అండి, ఇదే తమ్ముడు Piece అండి.
Next collection ఏంటి సార్?
ఇది ప్యూర్ కాటన్ శారీస్ మేడం. ఇవన్నీ ఏంటంటే మనకి ఒక్కొక్క శారీ బ్లౌజెస్ ఉండవు మేడం.
ఆహా, ఓకే.
ఇవన్నీ three fifty, three eighty, four hundred ఏ శారీ రావచ్చు మేడం. బట్ ఏంటంటే మనకి జాకెలేనని మనకి ఓన్లీ టూ ఫిఫ్టీకి ఇస్తాను madam.
Only two fifty.
Yes madam, మీకు అన్ని మనకి చాలా బాగుంటాయండి కలెక్షను.
Okay ఓకే
టూ ఫిఫ్టీలో ఏ శారీ సెలెక్షన్ చేసుకోవచ్చు. బట్ సింగిల్ మాత్రం కొరియర్ చేయండి. మినిమం టూ శారీస్ కానీ ఫోర్ శారీస్ అంటే ఇస్తాము.
ఓకే కొరియర్ అయితే కనీసం టూ కానీ ఫోర్ కానీ తీసుకోవాలండి.
Yes madam,
సో షాప్ని విజిట్ చేసి అయితే తీసుకోవచ్చు. టోటల్గా టూ ఫిఫ్టీ రూపీస్ అండి శారీ అయితే. కాకపోతే ఇవి ఆఫర్లో ఉన్న శారీస్ లిమిటెడ్ స్టాక్ కాబట్టి త్వరగా అయిపోతూ ఉంటాయి.
yes madam.
Next collection ఏంటి sir?
Next collection madam, ఇది ప్లెయిన్ శారీ వచ్చి జెరీ లైన్స్ వస్తుంది మేడం. బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే
బ్లౌజ్ అనేది చాలా first class quality madam.
Okay
మేము ఇది వరకు ఇవన్నీ త్రీ నైంటీ ఫైవ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్ అమ్మాం మేడం. బట్ ఇప్పుడు మనం హోల్సేల్గా అమ్మాలని కోరికతో ఓన్లీ త్రీ హండ్రెడ్కి ఇస్తాం madam.
three హండ్రెడేనా?
Only three hundred madam.
Okay, with work blouse వస్తుందండి, only three hundred rupees. Okay, వీటిలో కలర్స్ ఇవన్నీ.
Yes madam.
Okay, టోటల్గా సిక్స్ కలర్స్ అయితే వస్తాయండి. ఇవన్నీ కూడా కలర్స్. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి ఫోన్లో మనకి ఫస్ట్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి సెండ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోండి.
Designer sari madam, total printed design designer blouse.
okay
ఇవన్నీ ఏంటంటే మేడం ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది. మీకు వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం.
ఓకే, అవునా?
అన్ని క్యాట్లాగ్ బేస్.
ఓకే, ఇలా ఉంటుంది.
మనం ఓన్లీ హోల్సేల్ బేసిక్ మీద అమ్ముతాం మేడం. ఈ ఐటమ్ మాత్రం ఈ పదకొండు వందలకి మూడు ఇస్తాం మేడం ప్రజెంట్ ఇప్పుడు.
పదకొండు వందలకు మూడు.
Yes madam.
Okay,
అన్నిటికీ ఇలా డిజైనర్ వైట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, టోటల్గా ఇవి colours.
Yes madam,
okay, single అయినా తీసుకోవచ్చు.
సింగిల్ తీసుకోవచ్చు madam, no problem. Single sari తీసుకునే వాళ్ళకి three ninety five madam. Set సెట్గా త్రీ శారీస్ తీసుకునే వాళ్ళకి పదకొండు మూడు మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి డిజైనర్ ఇక్కత్ పట్టు మేడం.
ఓకే
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం. ఇది వరకు ఈ ఐటమ్ అనేది మనం పదహారు యాభై ఆ రేంజ్ అమ్మాం మేడం.
ఓకే,
బట్ ఇప్పుడు మనం హోల్సేల్గా రేట్స్ తగ్గించాం మేడం.
ఎంత సార్?
ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం పన్నెండు యాభైకి ఇస్తాం మేడం.
పన్నెండు యాభైకే.
Yes madam. వీటిలో కలర్స్ చాలా వస్తాయి మేడం.
ఓకే, వీటిలో కలర్సా? చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే, చాలా క్లాసీ లుక్ వస్తాయి, చాలా బాగుంటాయి శారీస్.
నైంటీ నైన్ పర్సెంట్ మా దగ్గర అంతా హోల్సేల్ బేరం వస్తుంది. ఆ కోరికతో ఈ రేట్స్ పెట్టేసాం మేడం.
ఓకే, వీటిలో కలర్స్ అండి, చాలా ఫ్యాన్సీ కలర్స్ కూడా వస్తాయి, చాలా బాగుంటాయండి శారీస్. కడితే అయితే మంచి లుక్ ఉంటుంది. టోటల్గా వీటిలో కూడా చాలా కలర్స్ ఉంటాయి. సో ఇలాంటి మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఉంటుంది కదా, టచ్ చేసి ఆల్ అండ్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మీకు ప్రతి వీడియో కూడా చక్కగా ముందుగా చూసే అవకాశం వస్తుంది. శారీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇవన్నీ కలర్స్ అన్నమాట. టోటల్గా మంచి కలర్ తీసారు, ఇప్పుడు గ్రే కలర్ బాగుంటుంది.
గ్రే కలర్.
వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. లిమిటెడ్ స్టాక్, షాప్ని అయితే విజిట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి డిజైనర్ ఆర్గెంజా వీవింగ్స్ అండి.
ఓకే,
ఇవన్నీ టోటల్గా బెనారస్ పట్టు మీద వస్తుంది మేడం. టోటల్గా ఇవన్నీ యాక్చువల్లీ ఏంటంటే స్మాల్ పళ్ళు వస్తుంది మేడం.
చాలా కలర్ఫుల్ గా ఉంది శారీ. ఓకే
బట్ ఏంటంటే ఇవన్నీ టోటల్గా ఫంక్షన్ వేర్గా యూస్ అయ్యే ఐటమ్స్ అండి. ఇవన్నీ ఏంటంటే మనకి హోల్సేల్గా తొమ్మిది యాభై నుంచి వెయ్యి ఆ రేంజ్ అమ్మిన ఐటమ్ మేడం.
ఓకే,
ఇప్పుడు మనం హోల్సేల్గా సింగిల్ రేంజ్ పెట్టినాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, five seventy five madam.
five seventy five ఏనా?
Yes madam, only five seventy five.
okay, చాలా బాగుంది. వీటిలో కలర్స్ వస్తాయా?
కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం.
ఓకే, ఆహా, ఒక్కొక్కటి ఒక్కో design.
ప్రతి చీరకి ఒక్క అందం వస్తుంది madam.
Five seventy five rupees only.
with box వస్తుంది మేడం.
ఓకే, బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి, ఇలా వస్తుంది సారీ.
ఇది లక్ష బుట్ట వచ్చింది.
ఓకే,
లక్ష బుట్ట చాలా హైలైట్ అండి.
ప్రతిదీ కూడా డిఫరెంట్ డిజైన్ అండి. వీటిలో అయితే మనకి five seventy five rupees only, చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ఇది మాత్రం చాలా మంచి ఇక్కత్ బార్డర్ వచ్చింది మేడం.
ఓకే, మ్యాంగో డిజైన్తో వచ్చిందండి ఇది, చాలా బాగుంది. ఒక మంచి డార్క్ కలర్స్, లైట్ కలర్స్ ఉన్నాయి. టోటల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుందండి, చూస్తున్నారు కదా ఇలా.
ఎల్లో కూడా ఇచ్చాడండి.
ఓకే, బాగున్నాయి. వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి ఇలా అన్నమాట. Only five seventy five rupees. Okay, pink and blue colour. Next collection ఏంటి సార్?
ఇది pure digital saris madam. Pure digital saris ఇలా వస్తుంది.
ఓకే
ఇవన్నీ ఏంటంటే మేడం మనం అవన్నీ ఎనిమిది యాభై తొమ్మిది వందలు first class quality madam, second class quality కాదు.
ఓకే
ఎనిమిది యాభై తొమ్మిది ఆ రేంజ్ పెట్టింది. బట్ ఇప్పుడు ఇది కూడా మనం హోల్సేల్గా ఒకటే రేంజ్ పెడతాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, కేవలం సిక్స్ నైంటీ ఫైవ్కి ఇస్తాం madam.
okay, six ninety five rupees only.
ఇది ప్యూర్ వెయిట్ లెస్. ఇది వరకు ఎయిట్ ఫిఫ్టీ అమ్మిన క్వాలిటీ మేడం. ఇది
Six ninety five ఇప్పుడు.
Yes madam,
okay
చాలా చక్కగా ఉన్నాయి కలర్స్ మాత్రం.
ఓకే,
సూపర్ కలర్ అండి ఇది.
చాలా బాగుంది ఇది. ఏ శారీ అయినా తీసుకోండి, six ninety five rupees.
yes madam.
Next collection ఏంటి సార్?
ఇవన్నీ fancy linen saris madam.
Okay,
ఇవన్నీ వీవింగ్స్ అండి. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
కాపర్ వీవింగ్, ఇది పళ్ళు flower design తో చాలా బాగుంది.
Yes madam, flower design శారీ మొత్తం బాగుంటుంది మేడం.
ఓకే
ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్స్. ఇవన్నీ ఒక్కో రకంగా ఒక్కో డిజైన్స్ ఇస్తాయి మేడం.
ఓకే
ఇవన్నీ యాక్చువల్లీ ఏంటంటే పన్నెండు యాభై, పదమూడు వందలు అన్ని ఫంక్షన్ వేర్ ఐటమ్స్ వస్తాయి. బట్ ఇప్పుడు ఏంటంటే మనం ఇవన్నీ ఆఫర్స్లో ఇస్తున్నాం మేడం. చూడండి, ఒక్క డిజైన్కి ఒక సంబంధం లేదు మేడం.
ఓకే, ఒకటి ఒక డిజైన్ వస్తుంది.
ఎస్ మేడం, ఇవన్నీ సింగిల్ రూఫ్లో ఇస్తున్నాం మేడం.
ఎంత సార్ కాస్ట్ ఇవి?
ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం ఏడు యాభైకి ఇస్తున్నాం మేడం.
Seven fifty K. Okay, చాలా బాగున్నాయండి శారీస్. కొంచెం పెద్దవాళ్ళైనా కట్టచ్చు, ఎవరైనా కట్టచ్చు, చిన్నవాళ్ళైనా కట్టచ్చు, ఎవరైనా కట్టచ్చు.
ఏ వయసు వల్ల కట్టొచ్చు మేడం. సో ఎందుకంటే ఈ ఐటమ్ అనేది లైట్ వెయిట్ అండి, బరువు అస్సలు ఉండదండి.
అవును,
సో ఆ ఐటమ్కి అందం పెరిగిద్ది మేడం.
కలర్స్ కూడా బాగున్నాయి, నీట్గా కూల్ కలర్స్ అన్ని. ఓకే, వీటిలో ఇవన్నీ colours.
Total designs
Okay, next collection ఏంటి సార్?
ఇవి మేడం. త్రీ కోన్స్ అంటారమ్మా, అంటే మూడు రంగుల దారం పట్టు మేడం. ఇవన్నీ ఏంటంటే మనకి రెండు వేల నుంచి మూడు వేల ఆ రేంజ్ అండి.
ఓకే,
ఇప్పుడు మనకి చిన్న చిన్న మిస్టేక్స్ రావచ్చు మేడం. అంటే వస్తే రావచ్చు, నేను చెప్పలేను, కానీ రావచ్చు అని అనుకోండి మేడం. బట్ ఒకసారి ఓపెన్ చేస్తాం.
అదే వస్తాయి అనేది తీసుకోండి, రాకపోతే మంచిది కదా.
ఎస్ మేడం, కాబట్టి మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాము కస్టమర్స్కి.
ఓకే
ఇది వచ్చి పళ్ళు మేడం, ఇది బ్లౌజ్ అండి.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది.
ఎస్ మేడం, చూడండి మనకి ఇప్పటి వరకు అయితే ఏమీ కనిపించట్లా.
ఓకే, ఇది శారీ టోటల్ లుక్ అండి. చాలా బాగుంది సార్ శారీ అసలు.
ఇవేంటంటే మనకి ఇవన్నీ ఆఫర్లో వెయ్యి యాభైకి ఇస్తున్నాం మేడం. వీటిలో ఒక థర్టీ ఫార్టీ డిజైన్స్ ఉన్నాయి మేడం. సో ప్రతి శారీ ఒకసారి మీకు షేర్ చేస్తున్నాను.
ఓకే,
ఇది చాలా హైలైట్ శారీ అండి ఇది మాత్రం.
బాగుంది సార్ ఇది. ఓకే, ఇప్పుడు చూసిన దానిలో కలర్ ఇది గ్రే కలరు, చాలా బాగున్నాయండి.
ఎస్ మేడం,
ఈ కలర్ అయితే ఎక్సలెంట్ అసలు.
ఇప్పుడు ఇది లాంగ్ ఫ్రాక్ అంటే కనీసం ఒక యాభై చీరలు తీసుకెళ్ళాను, సేమ్ డిజైన్.
ఓకే,
ప్రతి శారీకి అంత ఆనందం మేడం.
బాగుంటుంది ఇదైతే. లైట్ కలర్స్.
ఇప్పుడు సెల్ఫ్ డిజైన్ అనేది బాగా అడుగుతున్నాం మేడం.
అవును, ఇది కూడా బాగుంది colour. Thousand fifty rupees ఏదైనా.
Designs yes madam, thousand fifty madam.
Okay, ఇది కూడా సెల్ఫ్ వచ్చింది, బాగుంది. ఇది బాగుంది, గ్రీన్ అండ్ బ్లూ కలర్, అది కూడా బాగుంది. ఓకే, టోటల్గా ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. చక్కగా లాంగ్ ఫ్రాక్స్కి వాటికి కూడా కుట్టించుకోవచ్చు, లేదు పట్టు శారీస్గా కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. మంచి కలర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కలర్స్ అన్నమాట.
ఇది అమ్మవారికి పెట్టాలంటే చాలా బాగుంటుంది మేడం గారు.
అవును, ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ ఇది ఒక శారీ అండి. ఇది కూడా బాగుంది. కాపర్ కలర్ వచ్చింది శారీ మొత్తం. And blue colour, blue and gold shade.
ఇవన్నీ shades madam, thousand fifty madam.
Okay.